నమస్తే, welcome to 3TTV news.
Rangareddy జిల్లా షాద్నగర్ పట్టణంలోని శాస్త్ర గ్లోబల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి కోరేమోని నీరజ్ అనుమానాస్పద స్థితిలో మొదటి అంతస్తు నుండి పడ్డాడు. అంత ఎత్తు నుండి పడడంతో తీవ్ర గాయాల పాలైన బాలుణ్ణి వారి తండ్రి కోరేమోని హరిభూషణ్, బీజేపీ షాద్నగర్ పట్టణాధ్యక్షులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ విద్యార్థి మృతి చెందాడు.
నాలుగున్నర ప్రాంతంలో నీరజ్ అనే స్టూడెంట్ శాస్త్ర గ్లోబల్ స్కూల్లో చదువుతూ ఉన్నాడు. ఆ పిల్లోడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడి గాయాలైన సందర్భంలో హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. మరి ఎలా పడింది అనేది ఇంకా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. పాఠశాల యాజమాన్యాన్ని, టీచర్స్ని ఎంక్వైరీ చేసిన తర్వాత పూర్తిగా వివరాలు చెప్తాం. ఆ పిల్లోని హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత తెలుస్తుంది.
ఎన్ని గంటల సమయంలో?
4:30 ఆ ప్రాంతంలో జరిగింది. 4:30.
అంటే ఇప్పుడు వరకు
హాస్పిటల్కి తీసుకెళ్లారు, హైదరాబాద్ తీసుకెళ్లారు. పూర్తి వివరాలు నాకు అధికారికంగా తెలియదు.
విద్యార్థుల మధ్య ఏమైనా ఘర్షణ జరిగిందా?
లేకపోతే టీచర్ల ప్రెషర్ వల్ల?
తెలియదు, అది ఎంక్వైరీ చేస్తే కానీ తెలుస్తుంది. ఏ విషయం అనేది ఎంక్వైరీ చేసిన తర్వాత చెప్తాం.
మా టౌన్ అధ్యక్షుడు భూషణ్ గారు నాకు ఫోన్ చేసి, అలాగే ఇన్సిడెంట్ జరిగింది ఈడ, నేను హాస్పిటల్లో ఉన్నా అంటే పక్కా వివా హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి పోయిన తర్వాత కాళ్ళు విరిగినాయి, నెత్తికి దెబ్బ తాకినది, ఆక్సిజన్ పెట్టిన తర్వాత అతన్ని షిఫ్ట్ చేసినాము హైదరాబాద్. చేసినాక ఇక్కడికి వచ్చాను. చూసి ఎట్లా జరిగింది, ఏం సంగతి అనేది. అప్పటికే ఇల్లు రక్తం అంతా కడిగేసి, ఒకసారి రక్తం ఉన్న గడ్డది ఉన్నది అట్లే. తర్వాత అంతా విచారించిన తర్వాత లాస్ట్కు ఒక పిల్లోడు, ఆ పిల్లోడు ఏదైతే వచ్చి మెట్లెక్కి పోతున్నాడో ఆ పిల్లోని పక్కకి పిలిచి అడిగిన నేను, ఏం నాయన, ఏం జరిగింది, ఎందుకు అయింది? ఏం లేదు సార్, కొంచెం మేము బయట కేకలు లొల్లి పెడుతుంటే ప్రిన్సిపాల్ గారు పిలిచారు. పిలిస్తే కోపమైండు, అంతే. నేను కూడా ఉన్నాను, నన్ను కూడా కోపమైండు. ఇక ఏడ్చుకుంటా పైకి పోయిండు. నేను సెకండ్ ఫ్లోర్ మా స్కూల్ క్లాస్లో పోయేటప్పుడు నేను వాష్రూమ్ పోయి వస్తా, నువ్వు పోరా అంటే వాడు వెళ్ళిపోయాడు. వాడు వచ్చి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి పడినట్టు ఆనవాళ్ళు ఉంది. అయితే అక్కడ కెమెరా లేదు, 15 రోజులకి తీసేసారట. ఇది జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే కొద్దిగా సెన్సిటివ్ పిల్లగాడు, ఇంతకుముందే ఆరోగ్యం బాగాలేదు, ఆ సార్ కూడా తెలుసు ప్రిన్సిపాల్కు. కానీ మరి ఏదో ఇలా ఏం ఇన్సిడెంట్ జరిగిందో ఏందో ఆ క్లాస్లో ఇంకా ఆ పిల్లోని మనకి ఆ పక్కకున్న పిల్లోని విచారిస్తే కానీ క్లారిటీ తెలియదు. మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి పడ్డట్టు క్లారిటీ ఉంది.
ఈ శాస్త్రాన్ని స్కూల్లో మా భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు హరిభూషణ్ గారి కుమారుడు బిల్డింగ్ పై నుంచి నీరజ్ దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చి చూస్తే ఏదో ప్రమాదవశాత్తు జారి పడడము అట్లాంటిది కనపడలేదు. ఎందుకంటే 7 ఫీట్ల గ్రిల్ ఉంది అది. మరి మాకంటే ముందు చిన్న నాయకులు బాబన్న కానీ వాళ్ళంతా ఎంక్వైరీ చేస్తే ఆ నీరజ్ని ఏదో హోంవర్క్ సరిగ్గా చేయలేదని చెప్పి ప్రిన్సిపల్ తీవ్రంగా మందలించినది తెలుస్తూ ఉంది. వాళ్ళ స్కూళ్ళు ఎంత దారుణమైనగా తయారైనాయంటే పిల్లల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం, సరి అయిన శాస్త్రీయమైన విధానం లేకుండా కమర్షియల్గా ఆలోచన చేస్తూ పిల్లల మీద ఆ ఒత్తిడి చేయడం వల్ల ఈ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అనేకం చూస్తూ ఉన్నాం. ఇలా నారాయణ స్కూలు, చైతన్య స్కూలు, షాద్నగర్లో కూడా ఇట్లాంటి ఇంతకుముందు 2-3 ఘటనలు అయినాయి. ఇవాళ జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే మా పట్టణ అధ్యక్షుడు హరిభూషణ్కి ఉన్న ఏకైక కుమారుడు, అతని బాధ వర్ణనాతీతం. మరి ఈ స్కూల్ని మూసేసి ఆ కరస్పాండ్ ఎవరో ఆయన పిలిపించి దానికి ఏదైతే నష్టపరిహారం ఉందో ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెల్లించి ఇక ముందు ఇట్లాంటివి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని విద్యాశాఖను కానీ పోలీసు వారిని కానీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ హరిభూషణ్ కుటుంబానికి, నీరజ్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము కానీ ఇతర సంఘాలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇట్లాంటిది మన షాద్నగర్ పట్టణంలో ఇంకెక్కడా కూడా పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఇంకా శోచనీయ విషయం ఏంటంటే ఇది మూడోదో నాలుగోదో జరిగింది ఇప్పటికీ ఈ షాద్నగర్లో. పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ విద్యాశాఖ అధికారులు కానీ వస్తున్నారు పోతున్నారు కానీ స్థిరమైన కఠినమైన చర్యలు తీసుకొని తల్లిదండ్రులకు ఒక భరోసా మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఇది చాలా దిగ్భ్రాంతికరం. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. ఈ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మాత్రం పోరాటం విశ్రమించేది లేదని చెప్పి వాళ్ళు మేము చెప్తాం.
ఉన్నాయో ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్లు స్టూడెంట్ పైన ఒత్తిడి గురి చేస్తూ వాళ్ళ యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి సందర్భం షాద్నగర్ పట్టణంలో కనిపిస్తూ ఉంది. వందలకు వందలుగా స్కూళ్ళు కుప్పలు కుప్పలుగా వస్తూ ఉన్నాయి. వీటికి పర్మిషన్లు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈ యొక్క పర్మిషన్లు ఉన్నా లేకున్నా పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి. ఈ యొక్క ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ ఉండ్రు. అయినప్పటికీ కూడా ఈ యొక్క పాఠశాలలలో విద్యార్థులకు సరైనటువంటి సదుపాయాలు కల్పించకుండా వ్యక్తిగతంగా వాళ్ళను ఒత్తిడి గురి చేయడం చాలా దురదృష్టకరం. ఈరోజు జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ యొక్క ఘటనను తీరా ఆరాధీయాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఆ యొక్క కుటుంబానికి వెంటనే న్యాయం చేయకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే ఉందో షాద్నగర్ పట్టణంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మేధా స్కూల్లో జరిగినటువంటి అటువంటి ఘటన పైన కూడా పెద్ద ఉద్యమాన్ని చేస్తే అక్కడికి వచ్చి అరెస్టు చేసి మాయా మాటలు చెప్పి ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి మాయా మాటలు చెప్పినటువంటి పాఠశాల యాజమాన్యం ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు ఆ యొక్క కుటుంబానికి ఎందుకు న్యాయం చేయడం లేదని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. ఉన్నటువంటి ఈరోజు పూర్తిగా పోయినటువంటి ప్రాణానికి ఎక్కడి నుంచి న్యాయం అందుతుందని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడుగుతా ఉంది. ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి పాఠశాలలలో సరైనటువంటి సదుపాయాలు ఉంటేనే పర్మిషన్ ఇవ్వాలి. సరైనటువంటి సదుపాయాలు లేకపోతే ఎంబడే ఈ యొక్క పాఠశాలల గుర్తింపును రద్దు చేయడంతో పాటు ఈ యొక్క ఘటనలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఘటనలను అరికట్టడంలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వస్తారా బయటికి? వస్తారా బయటికి?